Hi friends, welcome to Manju Ruthvika channel. ఈరోజు వచ్చేసి తెలంగాణ స్టైల్ ఫిష్ కర్రీ ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. ఫస్ట్ కారము, పసుపు, ఉప్పు, జీలకర్ర, మెంతులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వాము, కొత్తిమీర, కరివేపాకు, 4 పచ్చిమిర్చి, 3 ఆనియన్స్, ఒక పెద్ద సైజ్ నిమ్మ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలండి ఒక 5 to 10 minutes వరకు. మనం మసాలా కోసము ఒక బాండీ పెట్టి అందులో మెంతులు, జీలకర్ర వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో చల్లారనివ్వాలి. చల్లారినాక ఇంకా మనం మిక్సీ పట్టుకోవాలండి. అదే మిక్సీ జార్లో మనం తీసుకున్న ఆనియన్స్ కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత బాండీ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కరివేపాకు గిట్ట వేసుకోవాలండి. అది కొంచెం ఫ్రై అవ్వంగానే మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఇంకా వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకోవాలి, ఇట్లా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు. ఇంకా అందులోనే పసుపు, ఉప్పు వేసుకోవాలండి తగినంత. ఇంకా కలుపుకొని అందులోనే కారం వేసుకోవాలి. ఇంకా కలుపుకొని ఇంకా ఫిష్ వేసుకోవాలండి. ఇంకా కారం అంతా మిక్స్ చేసుకొని అందులోనే ఫిష్ వేసుకోవాలి. ఇంకా ఫిష్ వేసుకొని ఒక 1 మినిటే అట్లా మూతేసి ఇంకా తీసేసి కలుపుకోవాలండి, లేకపోతే కారం మాడుతుంది. ఇంకా ఇట్లా కలుపుకొని అందులో మనం ముందుగా నానబెట్టిన చింతపండు రసం వేసుకోవాలండి.
ఇంకా మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఒక 5 టు 10 మినిట్స్ వరకు వేసుకొని అందులో జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి కొంచెం. ఇంకా మధ్యలో మధ్యలో ఇట్లా కదుపుకొని ఒక 5 టు 10 మినిట్స్ వరకు కలుపుకొని మనకు ఎంత కావాలో అంత పులుసుకి వాటర్ వేసుకోవాలండి. మనకు ఎంత పులుసు కావాలో అంత వేసుకోవాలి వాటరు. ఇంకా అందులో తర్వాత వాముని క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా ఫైనలీ లాస్ట్ కొత్తిమీర వేసుకొని దించేస్తే ఎంతో టేస్ట్ అయిన ఫిష్ కర్రీ రెడీ. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.